వార్డు అభ్యర్థిగా సిపిఎం పార్టీ బలపరిచినటువంటి భాగ్యలక్ష్మి.
నెల్లూరు జిల్లా కావలి రుద్రకోటలో జరిగిన నాగరాజు ఘటన హత్యగా నమోదు చేశామని సిఐ రాజేశ్వరరావు తెలిపారు. కుటుంబ వ్యక్తిగత ఆస్తి వివాదాలు ఉన్నాయని తెలిపారు. మరింత లోతైన దర్యాప్తు చేస్తున్నాం, త్వరలో వివరాలు వెల్లడిస్తామని సిఐ రాజేశ్వరరావు తెలిపారు.
ఇన్ఫర్మేషన్ అవ్వడం జరిగింది. ఇమ్మీడియట్లీ మా టీం అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి విచారించగా ఆర్ఏ నాగరాజుకి సుమారు ఇరవై సంవత్సరాల క్రితం పెళ్ళయింది. మాధవి అనే అమ్మాయితో మ్యారేజ్ అయినట్టు. తర్వాత భర్తకి భార్యకి మధ్య గొడవలు వచ్చి తన ముగ్గురు కొడుకుల్ని తీసుకొని మాధవి వెళ్ళి చినగంజాంలో ఉంటున్నట్లు, తన ఒక ఆస్తి వివాదాలు కుటుంబ సభ్యులు అనేది మాకు ప్రాథమిక దర్యాప్తులో తెలిసింది.
సార్ ఇంతకీ హత్యనా సార్ అది?
కాబట్టి విషయాన్ని మీడియాకి తెలియపరచు.
హత్య సార్ అది?
హత్యగా హత్య కేసుగా నమోదు చేయబడం, బ్లడ్ ఇంజరీస్ ఉన్నాయి కాబట్టి హత్య కేసుగా నమోదు చేశాం.
Okay, thank you.
ఫర్దర్గా మళ్ళీ దర్యాప్తులో క్లోజంగా మీకు చెప్తారు.
సార్ ఇప్పుడు ఇంతవరకు వివరాలు ఏమైనా లభించలేదు సార్, ఎవరు చేస్తుంటారు అనేది కానీ?
వాళ్ళ కుటుంబ సభ్యులే వల్ల జరిగి ఉండొచ్చు అనేది ప్రాథమిక సమాచారంలో మాకు తెలిసింది. ఫర్దర్గా మళ్ళీ ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ మీకు అనిపిస్తుంది. అదే కాకుండా అన్ని అన్ని కోణాల్లో కూడా చూస్తున్నాము. అతి త్వరలోనే మా నిందితులను అరెస్ట్ చేసి మీడియా ముందు తీసుకొస్తాం.
సార్, వాళ్ళ భార్య బిడ్డలు ఎవరైనా వచ్చారు సార్?
సార్ వేరే దగ్గర చంపి తీసుకొచ్చి అక్కడ వేశారని, తీసుకొచ్చి అక్కడ బాడీని వదిలిపెట్టారని ఒక అనుమానాలు జనాలు అందరూ చెప్తున్నారు.
లేదు అంటున్నారు, కానీ అదేం లేదు, అక్కడే జరుగుండొచ్చు అనేది ఉంది. అక్కడ పెనుగులాట అనేది జరుగు అయినట్టు కనబడుతుంది. కాబట్టి ఇన్వెస్టిగే పూర్తి ఇన్వెస్టిగేషన్ అనేది, పూర్తి సమాచారం అనేది తదుపరి ఇన్వెస్టిగేషన్లో మీకు తెలియజేస్తాం.
సార్.
పెద్ద కొడుకు వాళ్ళ భార్య వచ్చారు, మిగతా వాళ్ళు రాలేదు.